ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఏడుకొండల వెంకన్న స్వామిని తాకు, ఈ రాత్రికే నీకు ఒక ఆశ్చర్యం జరగబోతుంది. ఆ ఏడుకొండల స్వామిని తాకిన నీకు నీ కష్టానికి ఇదే ఆఖరి రోజమ్మా. ఒక్కసారి నీ బాబా చెప్పే సందేశం వినుబిడ్డా అని చెప్పి బాబా గారు మనకు ఒక సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో వెంకన్న స్వామి మనకు తెచ్చిన ఆ ఆశ్చర్యం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నీకు ఒక విషయం చెప్పడానికే వచ్చాను. నీకు ఎన్నో రోజుల బాధకి ఒక ముగింపు వచ్చింది, కానీ అది నీకు ఇంకా పూర్తి కాలేదు అనిపిస్తుంది కదా. ఎలా ముగిసింది బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నీకైన జీవితం నీకు దక్కబోతుంది బిడ్డ. అందమైన జీవితం, అందమైన పరిస్థితులు, నీకు అనుకూలమైన పరిస్థితులు అంతా నీకు నచ్చిన విధంగా దొరకబోతుంది. ఈ రాత్రికే నీ కష్టం కడకు వచ్చేసింది బిడ్డ. సాధారణ చిన్న విషయం కాదు తల్లి ఇది. ఇది ఎన్నో రోజుల కష్టాల కొలిమి, కొందరు నిన్ను చేసిన అవమానాలు అన్నింటినీ తట్టుకుని నిలబడ్డావు కదా. నీ ఓపిక నిన్ను జయించింది తల్లి. నేను చెప్పేది ప్రతి మాటలు కూడా, సందేశాలు అన్నీ నీ నమ్మకంతోనే ఉన్నావు. నా బాబా చేస్తారు అని నమ్మావు. నేను చెప్పిన శ్రద్ధ, సబూరి అనే రెండు వజ్రాలను ప్రార్థించి అనుసరిస్తూ ఉన్నావు కదా. నిన్ను చూస్తే ముచ్చటేస్తుందమ్మా. నీ సంకల్పాలన్నింటినీ వింటున్నాను. నీ కోరికలు, ప్రార్థనలు అన్నింటినీ అతి త్వరలో నెరవేరుస్తాను. నువ్వు అనుకోని విధంగా, అనుకోని సందర్భంలో నువ్వు కోరింది నీకు వస్తుంది బిడ్డా. నిన్ను ఒక విషయంలో గొప్పగా చెప్పాలి. సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడి తకమిక కాకుండా ఆలోచించి నిదానంగా ఆ సమస్యను ఎలా తీర్చుకోవాలో ప్రయత్నిస్తున్నావు. ఆ సమస్యకు మంచి తీర్పు వెతికి పరిష్కరించుంటున్నావు. ఏది జరిగినా మంచైనా చెడైనా అది నా మంచికేలే, నా బాబా ఏది చేసినా నా మంచికే చేస్తారు అని నన్ను నమ్మి భారం నా మీద పెడుతున్నావు కాబట్టే నువ్వు నా బిడ్డవు తల్లి, నా ప్రియమైన బిడ్డవు. నీ కోరిక ఏదైనా సరే తప్పకుండా ఈ రాత్రికే నీ బాబా తీర్చేస్తాను. నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నేను ఉంటానమ్మా. ఇంకొక మాట చెప్పాలి తల్లి, జాగ్రత్తగా విను.
ఎప్పుడు కూడా అసూయ, కోపం ఈ రెండింటిని దూరంగా ఉంచాలి. ఇతరులను చూసి అసూయ పడవద్దు. ఇతరులు బాగుండాలి, అందులో నేనుండాలి అని ఆలోచించు. వాళ్ళు బాగుపడటానికి నీ వంతు సహాయం చెయ్యి, నీకు తగిన సాయం చెయ్యి. నీకు నీ బాబా సాయం చేస్తాడు కదా. అలాగే కోపం అనే ఒక చీకటిని నీ దగ్గరకు కూడా రానియకమ్మా. కోపం వల్ల నువ్వు అందరినీ దూరం అవుతావు, అందరినీ దూరం చేసుకుంటావు కూడా. కోపంలో నువ్వు సరైన నిర్ణయం కూడా తీసుకోలేవు. నీ కోపమే నీకు శత్రువు అవుతుంది. కాబట్టి కోపాన్ని అదుపు చేసుకో. కోపం వచ్చేటప్పుడు తొమ్మిది సార్లు నీ ఇష్టదైవమైనటువంటి ఆ దైవనామాన్ని తలుచుకో. తొమ్మిది సార్లు అనుకో. అది నీ తండ్రి సాయి నామమైనా, ఏడుకొండల స్వామి వెంకన్న స్వామి నామమైన తొమ్మిది సార్లు జపించు తల్లి. నీ కోపం నీకు అదుపులోకి వస్తుంది. ఇక నామాన్ని పదే పదే జపిస్తున్న నా బిడ్డకు అదృష్టం ఇవ్వబోతున్నాను. నువ్వు ఇప్పుడు ఏదైతే బాధపడుతున్నావో ఎన్నో రోజుల నుంచి నీ ఆశ అనేది తీరబోతుంది కదా. అంతేకాకుండా నీకు తోడుగా ఉంటానమ్మా నేను. ఇప్పటి వరకు ఏం జరిగినా దాన్ని పట్టించుకోవద్దు. నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా మాయమనిపించేలా నీకు ఆశ్చర్యాన్ని, అదృష్టాన్ని కలిగించబోతున్నాను. బాబా, నా కల నెరవేరింది అని నా దగ్గరకు వస్తావమ్మా. నేను ఉన్నాను అది నమ్మిన ప్రతి చోట షిరిడీనే. నేను ఉన్నాను అని నమ్మిన ప్రతి స్థలం కూడా ద్వారకామయ్యే. ఎలాంటి సందేహము పెట్టుకోకుండా అన్నీ వదిలేసి నిశ్చింతగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడు అని, బలంగా ఉన్నాడు, ఆయన నాకు అండగా ఉన్నాడు అని మాత్రమే నమ్ము.
నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు.